ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన మరో బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. కొట్టుకున్న IAS IPS అధికారులు తీవ్ర కోపంలో ముఖ్యమంత్రిని అప్డేట్ అయితే వచ్చింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలో మాజీ IAS ఐపీఎస్ల మధ్య వివాదం సంచలనం రేపుతోంది. ఇంటి వ్యవహారంలో మాజీ IAS ప్రస్తుత ఐపీఎస్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సదరు ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ని సిసిఎస్ పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. కీలక వివరాలు రాబట్టినట్లుగా తెలుస్తోంది. బన్వర్లాల్ ఇంటి వ్యవహారంలో తాను ఎలాంటి తప్పు చేయలేదని నవీన్ కుమార్ క్లారిటీ ఇచ్చారు. ఈ కేసు కోర్టులో ఉందని సిసిఎస్ పోలీసులు అడిగిన సమాచారాన్ని ఇచ్చానని వెల్లడించారు. లీగల్గానే ముందుకు వెళ్తానని స్పష్టం చేశారు. ఫోర్జరీ సంతకాలు, నకిలీ డాక్యుమెంట్లతో తన ఇంటిని కాజేసేందుకు ప్రయత్నించారంటూ మాజీ IAS అధికారి బన్వర్లాల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బన్వర్లాల్ భార్య మణిలాల్ ఫిర్యాదుతో జూబ్లీహిల్స్కి చెందిన ఓర్సు సాంబశివరావు, ఆయన భార్య రూపా డింపుల్పై సెప్టెంబర్ 17న సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. అనేక వివరాలు సేకరించిన తర్వాత ఈ నెల 22న ఓర్సు సాంబశివరావు, రూపా డింపుల్ను అరెస్ట్ చేశారు. ఇదే కేసులో సీనియర్ IPS అధికారి, Telangana state police academy joint director Naveen కుమార్ను CCS పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. 8 గంటల పాటు ప్రశ్నించి వివరాలు సేకరించారు. తెలంగాణ ఎన్నికల సంఘం అధికారిగా పనిచేసిన బన్వర్లాల్కు జూబ్లీహిల్స్లో భవనం ఉంది. ఒర్సు సాంబశివరావు అనే వ్యక్తి 2014లో తన ఇంటికి సంబంధించి అగ్రిమెంట్ చేసుకున్నారు. 5 ఏళ్ల పాటు రెంటల్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. బన్వర్లాల్, ఒర్సు సాంబశివరావు మధ్య రెంటల్ అగ్రిమెంట్ 2019లో ముగిసిపోయింది. అగ్రిమెంట్ ముగిసినా తన ఇంటిని అప్పగించలేదంటూ బన్వర్లాల్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫోర్జరీ సంతకాలు, నకిలీ పత్రాలతో తన ఇంటిని కాజేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఫిర్యాదు పేర్కొన్నారు. వారికి సీనియర్ IPS అధికారి నవీన్ కుమార్ సహకరించాలని పోలీసులకు తెలిపారు. బన్వర్లాల్ కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో సిసిఎస్ పోలీసులు విచారణ చేపట్టారు. డాక్యుమెంట్లు, ఫోర్జరీ సంతకాలు పరిశీలించి తప్పుడు పత్రాలుగా తేల్చారు. ఈ నెల 22న ఒరుసు సాంబశివరావు, రూపా డింపుల్ను అరెస్ట్ చేశారు. విషయం తెలుసుకున్న IPS Naveen Kumar అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇక మాజీ IPS అధికారి బన్వర్లాల్ ఇంటిని కాజేసేందుకు ఒరుసు సాంబశివరావు, రూపా డింపుల్ వ్యవహరించారని వారికి సీనియర్ IPS అధికారి నవీన్ కుమార్ సహకారం అందించినట్లు సిసిఎస్ పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. బన్వర్లాల్ సంతకాన్ని ఫోర్జరీ చేశారని, తప్పుడు డాక్యుమెంట్లు తయారు చేసినట్లు ప్రాథమిక అంచనాకు వచ్చినట్లు తెలుస్తోంది. తన తండ్రిని అన్యాయంగా కేసులో ఇరికించారని IPS Naveen Kumar కొడుకు సాకేత్ అన్నారు. సంబంధం లేకపోయినా అదుపులోకి తీసుకుని విచారించారని, బన్వర్లాల్ ఇంటి వ్యవహారం కోర్టులో నడుస్తుందని స్పష్టం చేశారు. తన తండ్రికి పదోన్నతి వచ్చే సమయంలో కావాలనే కేసులు ఇరికిస్తున్నారని, సిసిఎస్ పోలీసుల తీరుపై కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కోర్టు వేస్తామని కూడా ఆయన హెచ్చరించారు.